హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ టమాటా పచ్చిమిర్చి పచ్చడి అండి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. అన్నంలోకి కానీ ఇంకా టిఫిన్స్లోకి కానీ దోశ, బోండా, వడ, ఎందులోకైనా ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి పెట్టుకుంటే 4-5 రోజుల వరకు నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుందండి. దీని తయారీ విధానం చూద్దాం ఇప్పుడు. దీనికోసం ముందుగా టమాటాలు తీసుకోవాలి. ఇలా కొంచెం బాగా పండినవి తీసుకోండి. పచ్చడి అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడు వీటిని కట్ చేసుకుందాం. టమాటాలు కొంచెం పండినవి అయితే పచ్చడికి చాలా బాగుంటాయండి. ఇలా ఎక్కువ చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోండి, మగ్గిపోతాయి కదా. నేను ఇలా కట్ చేసుకున్నాను. ఒక 7-8 టమాటాలు తీసుకుంటే నేను చూపించాను కదా ముందు, అంత పచ్చడి అవుతుందండి. ఇంకా మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఇంకా ఎక్కువ టమాటాలు తీసుకోవచ్చు. ఈ పచ్చడి అయితే మనకు నోరు బాగాలేనప్పుడు కానీ జలుబు చేసినప్పుడు కానీ మనకి ఏమి తినాలనిపించదు కదా, అలాంటప్పుడు చేసుకుంటే నోటికి చాలా బాగుంటుంది. కారంగా కమ్మగా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడానే, తప్పకుండా నచ్చుతుంది మీకు. దీంతో మొత్తం అన్నం మొత్తం తినేస్తారు, అంత బాగుంటుందండి ఈ పచ్చడి. ఇలా మిగిలిన టమాటాలు కూడా అన్నీ కోసుకోవాలండి. ఇలా టమాటాలన్నీ కట్ చేసి ఒక పక్కకు పెట్టేసుకుందాం. దీనికి సరిపడగా చూడండి, ఈ సైజు ముక్కలు అయితే సరిపోతాయి. కొంచెం పెద్ద అన్న మగ్గిపోతాయి అంటే ఇబ్బంది ఏముండదు. కొంచెం కారంగానే చేసుకుంటే బాగుంటుందండి టమాటా పచ్చడి. టమాటా పులుపు కదా, కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. పచ్చిమిరపకాయలు అన్నీ ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలి. చూసారా, నేను తీసుకున్న టమాటాలకి ఇన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. అన్నీ ఘాట్లు పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ముందుగా చీరి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, అవి వేసి వేయించుకుందాం. పచ్చిమిరపకాయలు అన్నది ఇలా చీరి పెట్టుకోవాలండి, లేకపోతే కట్ చేసి పెట్టుకున్నా పర్లేదు. ఇలా మామూలుగా వేస్తే పేలిపోతాయి కదా, అందుకని ఇలాగ మధ్యలో చీరుకుంటే బాగా వేగుతాయి. టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసి బాగా మగ్గించుకుందాం. ఇవి ఒక 10 మినిట్స్ అయితే, 10 మినిట్స్ 12 మినిట్స్ అయితే మగ్గిపోతాయండి. టమాటాలు చాలా తొందరగా మగ్గిపోతాయి. కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోండి. వేసుకుంటే చూసారా టమాటాలోంచి వాటర్ అన్నది ఎలా వచ్చినాయో, ఇలా రిలీజ్ అయిపోయి వాటర్ వచ్చేస్తాయి. ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకోండి ఒక 2 మినిట్స్. తర్వాత సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టి మగ్గించుకుందాం. మూత తీసి కొంచెం చింతపండు వేసుకుంటున్నానండి. కొంచెమే వేసుకోండి, ఎక్కువ అవసరం పడదు.
ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, ఇలా అయితే మొత్తం మగ్గిపోయినాయి కదా, వాటర్ అంతా ఇంకిపోయింది, టమాటాలు కూడా చాలా మెత్తగా మగ్గిపోయినాయి. 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అన్నది వస్తుంది పచ్చడికి, టమాటా పచ్చడికి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని మిక్సీ ఒక్క తిప్పు తిప్పుకుంటే సరిపోద్దండి. మీకు రోలు ఉన్నట్టయితే రోట్లో వేసుకోండి. నేనైతే మిక్సీలో వేస్తున్నాను. కచ్చాబచ్చాగా బరకగానే ఒక తిప్పు తిప్పుకుంటే సరిపోద్ది. రోట్లో దంచుకుంటేనే పచ్చళ్ళు అన్నది చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీకు కానీ రోలు ఉన్నట్టయితే అందులోనే వేసుకోండి. సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి, కొంచెం కచ్చాబచ్చాగా ఒక తిప్పు తిప్పుకుంటే ఇలా సరిపోద్ది. ఇలా కొంచెం నలిగి నలగనట్టుగా ఉండాలండి పచ్చడి అన్నది. బాగా పేస్ట్ కింద అయితే అయిపోకూడదు, బాగోదు. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందాం. పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఏ పచ్చడైనా. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుందాం. 2 ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఇప్పుడు ఇలా 2 ముక్కల కింద చుంచేసి వేసేసుకుందాం. ఒక 3 ఎండుమిరపకాయలు వేసాను. కొంచెం కరివేపాకు. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు ఎక్కువే వేసాం కదండి, కారం చూసి వేసుకోండి. ఈ పచ్చడి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి. నేను అన్నంలోకనే చేశాను, అందుకే నేను కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాను. మీరు టిఫిన్స్లోకి కానీ చేసుకునేలా అయితే కొంచెం కారం తగ్గించుకోండి, ఒక 2 పచ్చిమిరపకాయలు తగ్గించుకోండి. చూడండి, ఇలా పోపు వేగింది కదా, ఇలా వేగితే ఇంక సరిపోయినట్టే. చూడండి, బాగా వేగిపోయింది కదా. దీన్ని తీసేసి ఇప్పుడు పచ్చడిలో వేసేసుకుందాం. పచ్చడి అన్నది నేను మిక్సీ జార్లోంచి ఒక బాక్స్లోకి తీసుకున్నాను. ఈ పోపు మొత్తం పచ్చడిలో వేసేసుకున్నాం కదండి. ఈ పచ్చడి అయితే అన్నంలోకి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఇంకా మాటలు లేవండి, అంత బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం, ముఖ్యంగా నాకు ఎక్కువ ఇష్టం, చాలా ఇష్టం ఈ పచ్చడి. నాకు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు, నోరు బాగాలేనప్పుడు, జలుబు చేసినప్పుడు ఈ పచ్చడి చేసుకుంటాను ఎక్కువగానే. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి అన్నంలోకి. అంతేనండి. Thank you for watching. Bye bye.